అందరికీ జీవితంలో ఏదో ఒకటి సాధించాలని కోరిక ఉంటుంది. ఈరోజు మన సక్సెస్ స్టార్స్లో ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడుకుందాం. హైదరాబాద్ నీలోఫర్ హాస్పిటల్ పక్కనే ఉన్న టీ దుకాణం యజమాని, ఆయన పేరు బాబురావు. తిరుమల శ్రీవారికి ఈ మధ్యనే 4.5 కోట్ల రూపాయల విలువైన బంగారు యజ్ఞోపవీతాన్ని వజ్రాలతో పొదిగి భక్తితో సమర్పించుకున్నాడు. 100 కోట్ల రూపాయల విరాళం ఇచ్చిన అంబానీ లాంటి వారు కూడా చాలామంది ఉన్నారు. కానీ బాబురావు సమర్పించిన బంగారు యజ్ఞోపవీతాన్ని గురించే ఎందుకు చర్చ జరుగుతుంది? ఆయన గతంలో దర్శనం చేసుకుని బయటికి వెళ్ళే సమయంలో ఆలయంలోంచి ఒక ఆకాశవాణిలాగా ఇది వినిపించిందట. అదేంటంటే, నాకు యజ్ఞోపవీతం ఇస్తావా అన్న మాట వినపడిందంట. దాంతో స్వామివారి ఆజ్ఞగా ఆ యజ్ఞోపవీతాన్ని నెల రోజుల్లో చేయించి శ్రీవారికి సమర్పించారని చెప్పాడు. ఆ విషయం అలా పక్కన పెడితే అసలు బంగారు యజ్ఞోపవీతాన్ని స్వామివారికి సమర్పించిన బాబురావు గతంలో ఏం చేశాడో మీకు తెలుసా? చిన్ననాడే బాబురావు ఆదిలాబాద్ నుంచి పొట్ట చేతి పెట్టుకొని హైదరాబాద్లో జీవించడానికి వచ్చాడు. టికెట్ లేకుండానే రైల్లో పడుకుని హైదరాబాద్ చేరుకున్న బాబురావుకి అప్పుడు ఒక బట్టల దుకాణంలో పని దొరికింది. కానీ ఆ బట్టల దుకాణంలో ఆయన్ని 15 రోజులకే ఉద్యోగం నుంచి తీసేశారట. అప్పటి నుంచి నాంపల్లి రైల్వే ప్లాట్ఫామ్ మీదనే పడుకుంటూ, అక్కడే స్నానం చేస్తూ, అక్కడే ఏదో పని చేసుకుంటూ ఉండేవాడు బాబురావు. ఆ తర్వాత ఆయనకి దొరికిన అవకాశం నీలోఫర్ టీ దుకాణంలో క్లీనర్గా అవకాశం దొరికింది. క్లీనర్గా చేరిన తర్వాత అతను చేసే పని, అతనిలో ఉన్న చురుకుదనం, అతనిలో ఉన్న నిజాయితీని చూసి ఆ నీలోఫర్ యజమాని ఆయన్ని వెయిటర్గా ప్రమోట్ చేశాడు. ఆ తర్వాత టీ మాస్టర్గా కూడా ప్రమోట్ చేశాడు ఆ నీలోఫర్ యజమాని. అలా బాబురావు యజమాని ఇచ్చిన అవకాశంతో టీ మాస్టర్గా ఎదిగాడు. యజమాని తన దుకాణాన్ని బాబురావుకి అప్పగించి ఈ దుకాణంలో ఇరానీ చాయ్, ఉస్మానియా బిస్కెట్లు మాత్రమే అమ్మాలని ఒక షరతు పెట్టాడంట. పెట్టి ఆ టీ స్టాల్ని అతనికే అప్పగించేశాడట. అప్పటి నుంచి బాబురావుకి అదృష్టం కలిసి వచ్చింది. ఆ దుకాణాన్ని 3 పువ్వులు 6 కాయలుగా చేశాడు. 3 బేకరీలతో నగరంలో ఇతర చోట్ల నీలోఫర్ టీ స్టాల్స్ నెలకొల్పి కోట్లు గడించాడు. అయితే బాబురావు తను ఎక్కడి నుంచి వచ్చింది, తనకి ఇంత అవకాశం ఎలా వచ్చింది అని తన గతాన్ని ఎప్పుడూ మర్చిపోలేదు. ఇప్పటికి కూడా నీలోఫర్ ఆసుపత్రికి వచ్చే పేద రోగులకి అప్పుడప్పుడు వారితో వచ్చేవారికి ఉచితంగా భోజనం పెడతాడట బాబురావు. ఎవరైనా చనిపోయినా వారి బంధువులు స్వగ్రామాలకి మృతదేహాలను తీసుకెళ్ళలేకపోతే వారికి ఆర్థిక సాయం కూడా చేస్తాడట బాబురావు. ఆ కేఫ్ పక్కనే ఒక ఆలయం ఉందట. ఆ ఆలయ నిర్వహణ కూడా బాబురావే చూస్తాడు. అలా తన మూలాల్ని ఎప్పుడూ మర్చిపోలేదు ఈ బాబురావు. సామాజిక సేవలో బాబురావు తన పాత్ర తన పోషిస్తూనే ఉన్నాడట. దైవభక్తి, యజమాని మీద భక్తి ఇప్పటికీ ఆయన గుండెల్లో ఉంది. అందుకే స్వామివారికి ఒక భక్తుడిగా ఆ యజ్ఞోపవీతాన్ని స్వామివారికి సమర్పించానని చెప్తూ ఉంటాడు. ఎవరి విశ్వాసం వారిది. ఆ విధంగా చిన్నప్పటి నుంచే కష్టపడి దొరికిన అవకాశాన్ని పుచ్చుకొని ఆయన ఇంత స్థాయికి ఎదిగాడు. అర్థమైంది కదా? ఇలాగా లైఫ్లో సక్సెస్ అయిన వాళ్ళని మనం సక్సెస్ స్టార్స్గా గుర్తించాలి. వాళ్ళ కథలనే మీకు తీసుకొచ్చి ప్రతిరోజు చెప్తూ ఉంటాను.
దానికోసం మీరు చేయాల్సింది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.